నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, Satya garden function hall పక్కన, తెలంగాణ. ఈరోజు 6/12/2025 శనివారం 10:30కు పొద్దున ఈ వీడియో చేస్తున్నా. కొత్త బండి మన దగ్గరికి బాడీ కట్టించడానికి వచ్చింది, హైటెక్ బాడీ. ఈ బండికి ముందట వెనకాల కమాన్ పట్టీలు, వెనకాల రెండు పట్టీలు వేసి ముందట వెనకాల మోపింగ్ చేసేయాలి. ఈ బండిలో ఫుల్ మ్యాటింగ్ వస్తుంది, సీటు కొత్త బొంతలు వస్తాయి, దీనికి రూఫ్ వస్తుంది మీద, డాష్ బోర్డ్, జూమర్ ఎక్స్ట్రా వస్తాయి. ఇవి డెక్కు బాక్స్తో సహా వస్తుంది. అన్నగారికి బుధవారం నాడు ఇవన్నీ టోటల్ చేసి బండి ఆడ పక్కకు పెట్టాలి. బుధవారం రోజు వచ్చి తీసుకెళ్తాడు అన్న. నాకు ఇప్పుడు 40,000 ఆన్లైన్ పేమెంట్ ఇచ్చిండు. మిగతా పేమెంట్ బండి తీసుకోబెట్టినాడు ఇచ్చేసి తీసుకొని పోతాడు అన్న. దోస్తు ప్లస్ XL LS బండి ఇది, కొత్త బండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. నేను ఏదైతే చెప్పినో అన్నగారికి ఇవన్నీ చేసేయాలి. బుధవారం నాడు బండి ఆయన వారు చేసేయాలి. నాకు ఆన్లైన్ పేమెంట్ చేసి 40,000, మిగతా పేమెంటు బండి తీసుకోబెట్టినట్టు ఇచ్చి తీసుకుని పోవాలి. సరే అన్న, మళ్ళొకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.